నాతవరం మండలం PK గూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అంకంరెడ్డి జమీలు, మండల పార్టీ అధ్యక్షులు శెట్టి నూకరాజు, మాజీ సర్పంచ్ పైలి సునీలు, కోరడు వెంక చైర్మన్లు గొర్రె వరహాలబాబు, అచ్యుత వరహాలబాబు, PK గూడెం నుంచి లగుడు నాగేశ్వరరావు, పీజగ్గంపేట నుండి సామన్నదొర నానిబాబు తదితర గ్రామాల నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు హాజరవడం జరిగింది. గ్రామంలోని మంచినీటి సమస్య, సీసీ రోడ్లు, అంగన్వాడీ కేంద్రం తదితర విషయాలపై లగుడు నాగేశ్వరరావు ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా విన్నవించారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి
వాటర్ ట్యాంకు పైప్ లైన్ మాత్రం ఇబ్బంది ఉంటుంది మాకు. అది మాకు చేయవలసిందిగా మేము సామాన్ కోరుకుంటారు. అలాగే మా నాతవరం సీనియర్ నాయకులు జీవి గారు రావాలని కోరుతున్నాను.
అంటే గ్రౌండ్ కావాలి సార్, గ్రౌండ్ కావాలని చెప్పేసి గతంలో కూడా చెప్పారండి మా యువకులందరూ కూడా. మరి ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకురమ్మని చెప్పారండి. గ్రౌండ్ కావాలి సార్ మాకు.
ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 15 నెలల కాలంలోనే మేనిఫెస్టోలో పెట్టిన పథకాల్లో 90% పథకాలని అందించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తాను. ఇదే కాకుండా ఇలా ఎన్నో కారణాలు అడగడం జరిగింది. ఆ రోడ్లన్నీ కూడా రాసుకున్నాం. అలాగే ICDS building కూడా మరి రెడీ అయిపోయింది కనుక హ్యాండ్ ఓవర్ చేయాలన్నారు. అది కూడా ICDS madam గారితో మాట్లాడతాం. అయితే ముఖ్యంగా ఇంకా 11 kV వైర్ల గురించి మార్చాలని చెప్పి అన్నారు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడాం. దానికి కొంత ఖర్చు అవుతుంది అన్నారు. దానికి ఎస్టిమేషన్ వేయమన్నారు. ఎస్టిమేషన్ వేసిన తర్వాత దాన్ని బట్టి చూసి ఆ డబ్బులు కట్టించి ఏం సార్ ఇవ్వలేదు అన్నారు. ఇవన్నీ కూడా ఇప్పటికే హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి మేము తీసుకున్నాం. ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎంతమంది కట్టారనేది డిపార్ట్మెంట్ అంత ఉంది. దాని త్వరలో మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇలాగా అనేక తాలూకా పూర్తి సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ముఖ్యంగా మరి పార్టీ నాయకులు కానీ ముఖ్యంగా మహిళలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. నమస్కారం.